హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే ఆరు వేల రూపాయల Rythu Bharosa కి సంబంధించి ఒక చక్కటి గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. చాలా నెలల నుండి వెయ్యి కండ్లతోటి ఎదురు చూస్తున్న పది ఎకరాలకి సంబంధించిన రైతులకు వారి ఖాతాలలో ప్రభుత్వం నిధులు బదిలీ చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మరి మీ ఖాతాలోకి ఎప్పుడు రానున్నాయి, ఎంత ఎకరాకి ఎప్పుడు రానుంది, ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ కాబోతున్నాయనే సమాచారాలను కూడా ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. కాబట్టి తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, వీడియోని చివరకు చూడండి. ఈ వీడియో మీకు ఇంపార్టెంట్ అని అయితే భావిస్తున్నాను. వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ ఇంకొక స్టేట్మెంట్ ఏంటి అంటే, పిఎం కిసాన్కి సంబంధించి అనర్హుల నుండి దాదాపుగా నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం రికవరీ చేసినట్లుగా స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. Telangana రాష్ట్రంలో కూడా rythu bandhu విషయంలో కూడా ప్రభుత్వం దుర్వినియోగానికి పాల్పడినకి సంబంధించి కూడా ఇదే రీతిలో త్వరలో రికవరీ ప్రక్రియను కూడా కొనసాగిస్తుందనే అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. ఇక మన Rythu Bharosa పథకం విషయానికి వచ్చేసినట్లయితే నిన్న ఒక ఒక సమావేశంలో తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వడంతో పాటుగా ఐదు ఎకరాలకి సంబంధించి Rythu Bharosa విషయంలో కూడా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ ఇచ్చారు. అదేంటి అంటే రెండు లక్షలకి పైగా అప్పు ఉన్న వారికి రుణమాఫీ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా వారు ప్రకటించడం జరిగింది. అంటే గతంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో, ఇక రెండు లక్షల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకి రాదు అని చెప్పేసి నిర్ధారించింది అనేది ఇక్కడ స్టేట్మెంట్. ఇక రెండో అప్డేట్ ఏంటి అంటే, ఈ నెలాఖరులోగా ఐదు ఎకరాల లోపు ఉన్న వారందరికీ కూడా భరోసా నిధులను జమ చేయనున్నట్లుగా కూడా ప్రకటించినట్లుగా మీరు సమాచారం చూసుకోవచ్చు. Telangana రాష్ట్రంలో Rythu Bharosa మొదటి విడత ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరం వాళ్ళకి ఇచ్చారు. రెండో విడత ఫిబ్రవరి పదో తారీఖు నాడు రెండు ఎకరాలకు, మూడో విడత కింద ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాలకు ఇచ్చారనమాట. అయితే నాలుగో విడత ఐదో విడతని ఒకే విడతలో కలిపి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటిలోగా ఈ నాలుగు ఐదు ఎకరాల వాళ్ళకి, అంటే మూడు నుండి నాలుగు, నాలుగు నుండి ఐదు వీళ్ళందరికీ కూడా దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నిధుల కేటాయింపు చేసి యాభై శాతం Rythu Bharosa ను పూర్తి చేసినట్లుగా ప్రకటించాలనే భావనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. లేటెస్ట్ స్టేట్మెంట్ చూసుకుంటే యాభై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇప్పటివరకు భరోసా కింద బదిలీ చేసినట్లుగా వివరణ ఇవ్వడం జరిగింది. మిగిలిన రైతులకి కూడా పంట పెట్టుబడి సాయాన్ని కొనసాగింపుగా ప్రణాళికను కూడా తెలియజేయడం జరిగింది. Telangana రాష్ట్రంలో గతంలో Rythu Bharosa కి పదిహేను వేల కోట్ల రూపాయల నిధుల కేటాయింపు ఉంటే ఇప్పుడు దీన్ని పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రా Rythu Bharosa గా కేటాయింపులు చేయడం కూడా చూసుకోవచ్చు.
Telangana రాష్ట్రంలో వ్యవసాయానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ప్రభుత్వం నిధులకు ఆమోదం తెలిపిందనే అప్డేట్ని కూడా చూసుకోవచ్చు. తాజా స్టేట్మెంట్లో కూడా భట్టి విక్రమార్క గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మార్చి ముప్పై ఒకటిలోగా rythu Bharosa జమ పూర్తి చేస్తామనే స్టేట్మెంట్ ఇచ్చారనమాట. అంటే Telangana రాష్ట్రంలో మొత్తానికి rythu Bharosa నిధులు అనేవి జమ కాబోతున్నాయి. మొన్న మార్చి నెలలో కూడా పదిహేనో తారీఖు కూడా కొంతమంది రైతుల ఖాతాలలో నిధులు అనేవి జమ అయ్యాయనే సమాచారం చూసుకోవచ్చు. కాబట్టి మీ ఖాతాలలో ఏమైనా డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది ఒకసారి పరిశీలించుకునే ప్రయత్నం చేయండి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ అవుపిస్తున్నాయి Telangana రాష్ట్రంలో Rythu Bharosaకు సంబంధించి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.